దేశంలో భాషలు వేరైనా, ప్రాంతాలు వేరైనా సమస్త భారతీయ సాహిత్యంలో గంగానది, గంగా పరీవాహ ప్రాంతము ఒక ప్రధాన ఇతివృత్తంగా ఉంటుంది. సుప్రసిద్ధ హిందీ రచయిత ప్రేమ్చంద్ తన గోదాన్ నవలలో ఈ గంగా పరీవాహ ప్రాంతంలో సామాన్య రైతు రోజువారీ జీవన పోరాటాన్ని వర్ణిస్తారు. हम उसको देशवासी है, हम उसको देशवासी है, इस देश में गंगा बहती है, इस देश में गंगा बहती है అంటూ సాగే ఈ సుప్రసిద్ధ గేయము మేమంతా భారతీయులమని, ఈ దేశంలో గంగానది ప్రవహిస్తున్నదని చెబుతుంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి మధ్య వింధ్య సాత్పురా పర్వతాలు, కేకారణ్యాలు సహజ అడ్డుగోడలుగా ఉండేవి. దక్షిణాపథ.